ఎవరు తొందరపడవద్దు. మీకు ఒక రోజు మీ పనులన్నీ ఇడిచిపెట్టుకొని వచ్చినాం. ఏం తిన్నాం, ఎవడు ఏం తినలేదో, మా చరిత్ర ఏందో నేను తర్వాత, ఇంకా చాలా మంది వస్తున్నారు. ఇప్పుడు ఆర్గనైజర్స్ దయచేసి ఒకరు ఇద్దరే ఉండండి, మీరు పిలవండి, ఒకరు వస్తారు. మాట్లాడేటప్పుడు కూడా సభకు నమస్కారం అనండి, ఎవరి పేరు సంబోధించవలసిన అవసరం లేదు. మనకు ఎవడైతే శత్రువుగా చూస్తున్నాడో వాళ్ళ పేరు ఎట్టి పరిస్థితుల్లో తీయవద్దు. వాడు మనకు శత్రువే కాదు, మనకు లెక్కే కాదు, మనకు ఒక అసలు వాడి నాకు ఇక ఏం మాట్లాడాలో అర్థమైతలేదు. కానీ అటువంటి వాడిని ఎవడి మాట తీయకుండా ఏం చేద్దాం? ఒక్కటే మీకు అందరికి చేతులెత్తి ఈ సమస్య తండాలలో ఒక వేదనగా మన భావాలను మనం బయట పరచుకోవడానికి మండలాల్లో జిల్లాల వారీగా చేయండి తప్ప ఏదో సభలు సమావేశాలు వాడెవడో కూర్చుండని మనం ఊరుకుడేందుకు? నీకు ఇక్కడికి ఐదు సార్లు రాజ్యాంగం ఒక అధికారం ఇచ్చిన వాళ్ళని తొలగించే హక్కు ఎవరికి లేదు. దేశంలో ఏ పార్టీ తెలుసుకున్న మనల్ని ఏమి చేసేటువంటి హక్కు లేదు. కనుక మిత్రులారా, దయచేసి ఈ పుండకోరు మాటలను విని మనం ఏమి చేయొద్దని మీ మనవి చేస్తూ, వచ్చిన వాళ్ళని స్వాగతం పలుకుతూ, మరి మిత్రులు దయచేసి ఈ మాటలో ఉంటారనుకుంటున్నాను. పై పైకి రాకండి, ఒకరి ఒకరు
లంబాడీల ఆత్మగౌరవ సభకు విచ్చేసిన సేవాలాల్ సేన మిత్రులకు స్వాగతం
దయచేసి సేవాలాల్ సేన మిత్రులు పలుకుతున్నాను. కొంచెం ఇట్లా, ఇట్లా, ఇట్లనే నిలబడండి. దయచేసి ఇట్లనే నిలబడండి. Please, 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 ఇట్లా నిలబడండి. దయచేసి, దయచేసి ఇట్లా నిలబడండి, నిలబడండి. ఈ హైదరాబాద్ సరిపోదు. మనం వస్తే, మనం తలుచుకుంటే ఈ హైదరాబాద్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పట్టదు. కానీ ఆ పని మేము చేస్తలేము. దయచేసి గమనించాలి. ఇంటెలిజెన్స్ పోలీసు మిత్రులు గమనించాలి. 40 లక్షలు ఒకే భాష మాట్లాడే లంబాడీల జోలికి మమ్మల్ని రెచ్చగొట్టవద్దని, రెచ్చగొట్టవద్దు మా పిల్లల్ని కానీ మమ్మల్ని రెచ్చగొట్టకండి. దయచేసి, దయచేసి మా జాగ్రత్తలో మేము ఉన్నాం. ఈ తెలంగాణ రావడానికి కూడా 35 మంది లంబాడి పిల్లలు చనిపోయిన
జై జై భవానీ! జై సేవాలాల్!
సంగారెడ్డి నుంచి వచ్చిన
సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షుడు విశ్వనాథ్ గారికి స్వాగతం.
రామ్ రామ్ నాయక్ సాబ్. నాయక్ సాబ్, నాయక్ సాబ్ లేదా? महाराजन, महाराजन లేదా? सेवट बाबू महाराज। बीटी नायक साहब भी येता।